ఈ స్కూల్స్లో సార్, గవర్నమెంట్ స్కూల్స్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత ఈ కొత్త ఎన్ఈపి పాలసీ మన మన గవర్నమెంట్ ఇంక ఇంప్లిమెంట్ చేయలేదు. దాంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఫండ్స్ కూడా వస్తాయి. కాబట్టి అది ఇంప్లిమెంట్ చేయాలని మీ ద్వారా గవర్నమెంట్ కోరుతున్నాము. తర్వాత ఈ కస్తూర్బా టీచర్స్ మోడల్ స్కూల్స్లో చాలా రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కాంట్రాక్ట్ లేబర్గా ఉన్నారు. అంటే వాళ్ళు జాయిన్ అయినప్పుడు ఒక్కొక్కరు eighteen years twenty years retirement కూడా అయిపోయారు. వాళ్ళు అదే కాంట్రాక్ట్గా జాయిన్ అయినప్పుడు eighteen thousand, twelve thousand, twenty two thousand అదే శాలరీలో పనిచేస్తున్నారు. వాళ్ళకు రెగ్యులరైజ్ చేయట్లేదు. వాళ్ళది పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళని కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నాం. తర్వాత ఈ మోడల్ స్కూల్లో జీరో వన్ జీరో కింద వాళ్ళ శాలరీస్ అందరికీ టైంలో వస్తుంది, కానీ వాళ్ళకి టైంలో శాలరీస్ రావట్లేదు. తర్వాత ఈ త్రీ వన్ సెవెన్ జీరో కింద చాలామంది daily fifty kilometres to one fifty kilometres travel చేస్తారు టీచర్లు. అంటే వాళ్ళు పొద్దున ప్రిపేర్ అయ్యి క్లాస్ చెప్పే బదులు వాళ్ళు ట్రావెలింగ్నే వాళ్ళ టైం అంతా వేస్ట్ అవుతుంది. అంటే టీచర్లు అందరూ కూడా పూల్డ్ కార్లు తీసుకొని రోజు వన్ ఫిఫ్టీ కిలోమీటర్లు, one twenty five kilometres travel చేస్తారు. బట్ ఇంకా ఒక twenty twenty five percent teachers ఇంకా ఎఫెక్ట్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రేషనలైజ్ చేయాలని కోరుతున్నాం సార్. చాలా స్కూల్స్లో జీరో స్టూడెంట్స్ ఉన్నారు, అక్కడ టీచర్స్ ఐడియల్ ఉన్నారు. ఎక్కడైతే స్టూడెంట్స్ ఉన్నారో అక్కడ టీచర్స్ లేరు. దాన్ని కూడా రేషనలైజ్ చేయాలి. తర్వాత పిఆర్సీ లేదు, డిఏలు సిక్స్ వరకు అక్యుములేట్ అయినాయి. తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా టైంలో రావట్లేదు. అయితే ఫైనాన్షియల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి.